నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా కేసీఆర్కు కరోనా అని ట్రెండింగ్ న్యూస్ వస్తూ ఉంది. నాగార్జున సాగర్లో భారీ బహిరంగ సభ లక్షల మందితో పెట్టడం వల్ల కేసీఆర్కు వచ్చింది, నోముల భగత్కు వచ్చింది, అసలు నాగార్జున సాగర్ నియోజకవర్గం అంతా వచ్చింది. ఇంకా చెప్పాలంటే ఇంకా నల్గొండ జిల్లా మొత్తం వ్యాప్తి చెందింది, ఇంకా హైదరాబాద్ రంగారెడ్డి ఫుల్ వ్యాప్తి చెందింది, ఇంకా స్టేట్ అంతా కూడా కరోనాతోని వ్యాప్తి చెందింది. దీనికి మొత్తం నాయకత్వం వహించిన టీం లీడరు కేసీఆర్ గారికి నిజంగా ధన్యవాదాలు. మిగతా వాళ్ళందరికీ కరోనా రావాలంటే ఫస్ట్ తనకు తెప్పించుకొని మిగతా వాళ్ళకు అంటించిన కేసీఆర్ గారికి నిజంగా ధన్యవాదాలు. ఇట్లాంటి మిషన్ భగీరథుడు కాళేశ్వరుడు బతకాలంటే అన్ని ఫెసిలిటీస్, అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి గాంధీ హాస్పిటల్లో కానీ, లేదంటే ఉస్మానియా హాస్పిటల్లో కానీ, ఎంజీ హాస్పిటల్లో కానీ, వరంగల్లో ఇట్లా ప్రభుత్వ ఆసుపత్రులలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి కాబట్టి, డాక్టర్లు ఉన్నారు కాబట్టి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి కాబట్టి, ఆక్సిజన్ ఉంది కాబట్టి, మెడిసిన్స్ ఉన్నాయి కాబట్టి, నర్సులు ఉన్నారు కాబట్టి, బెడ్లు ఉన్నాయి కాబట్టి, ఐసీయూలు ఉన్నాయి కాబట్టి కేసీఆర్ గారిని అన్ని సవలతులు ఉన్న గాంధీ హాస్పిటల్లో కానీ, ఉస్మానియా హాస్పిటల్లో కానీ, లేదా మిగతా ప్రభుత్వ ఆసుపత్రులలో జాయిన్ చేసి ఆయనను బ్రతికించవలసిందిగా మేము మరి తెలంగాణ సమాజాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వ అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన బ్రతకాలి. సునీల్ నాయక్ చిట్ట చివరి కోరిక ఏంటంటే కేసీఆర్ గారి మీద మీరు పోరాటం చేయండి, బతికొస్తే నేను పోరాటం చేస్తా అన్నాడు. ఆయన చనిపోయిండు కాబట్టి ఇంకా కేసీఆర్ గారి మీద పోరాటం మేము చేయాలంటే కేసీఆర్ సార్ బతకాలి. కేసీఆర్ సార్ బతకాలంటే గాంధీ హాస్పిటల్లో కానీ, ఉస్మానియా హాస్పిటల్లో కానీ ట్రీట్మెంట్ తీసుకోవాలి. సాధారణ ఒక పేషెంట్ని ఎట్లయితే చూస్తూ ఉన్నారో అదే విధంగా కేసీఆర్ గారిని చూస్తే కేసీఆర్ గారికి మంచి పేరు వస్తుంది. లేకపోతే మాత్రము ఇక టీఆర్ఎస్ పార్టీ అంటే అదొక దొంగల పార్టీ, ఫాల్తుగాళ్ళ పార్టీ అని అందరు అనుకుంటారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం. దయచేసి అధికారులందరూ కూడా ఊటా ఊటినా తీసుకెళ్లి కేసీఆర్ గారిని గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. జై జవాన్, జై కిసాన్, జై హింద్.